శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల మండలం, నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ అడిషనల్ ఎస్పీ సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా
ఏమండి ఏమండి, కొంచెం కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, శ్రీ మట్టపల్లి లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, అడిషనల్ ఎస్పీ సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు ఎడ్ల జత 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రికార్డు అంటే 12 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 30 అడుగులు. ఆ యొక్క రికార్డుపై రంగుల దూరాన్ని లాగిన బైరెడ్డి సోమశేఖర్ రెడ్డి గారు, ప్రముఖ గాంధీ నిర్వాహకులు, 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. గోల్మేషన్. ఆహా! కేకలేయాలా రావాలా విజేష్ కేకలు. సందడి సందడి, ఆషామాషాగా లేదు పొద్దు సినిమా. ఆహా!
కేకలేయాలా రావాలా విజయ్.
ఏమండి, ఇటు సైడ్ నడవండి కొంచెం, వీడియో కట్టేస్తుంది, ఆగిపో.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారు, సిగ్గి సురేందర్ రెడ్డి గారు ఎడ్ల జత 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ 3 నిమిషాల 40 సెకండ్ల సైతం రైతు సంబరాలు నిర్వహిస్తున్నటువంటి కుప్పల శివనాగిరెడ్డి గారు, గౌరవనీయులు ఆరికెట్ల శివారెడ్డి గారు, అల్లూరు వాస్తవ్యులు, దయచేసి ఎక్కడున్న కోట్లకి రావాల్సిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామని కమిటీ నిర్వాహకుల ఆహ్వానం మేరకు. కుప్పల శివనాగిరెడ్డి గారు, పెద్దపట్టాల వాస్తవ్యులు, ఆరికెట్ల శివారెడ్డి గారు, అల్లూరు వాస్తవ్యులు, దయచేసి ఎక్కడున్న కోట్లకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. అన్న కమిటీ ఆ లాస్ట్ లో పెద్దలు ఉన్న వాళ్ళు వచ్చారు, దయచేసి వారికి సహకారం.
ఏమండి ఏమండి, కొంచెం కొంచెం ఇటు రండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారు, సుంకి సురేందర్ రెడ్డి గారు, ఎస్పి గారి జత 5 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అన్నా దయచేసి సైడ్ వెళ్ళాలా, దయచేసి సహకరించాలా మాకు సార్, హోంశాఖ డిపార్ట్మెంట్ వాళ్ళు సార్.
సురేష్ పక్కన హమ్మింగ్ వస్తే సౌండ్ తగ్గిస్తాడు.
నేను సైడ్కి రండి, వీళ్ళకు వీడియోకి రావాలంట.
ఆహా!
కేకలేయాలా విజయ్ శ్రావణి స్పందన కేకలు. మొదటి జత కాబట్టి టార్గెట్ కష్టంగా ఉంటుంది. మరి కేకలే లేదంటే ఏదన్నా కూడా వ్యత్యాసం ఉన్నప్పుడే జనాల్లో సిమ్టమ్స్ లో మార్పులు జరుగుతాయి. ఆహా! 1,50,000 రూపాయలు చదిపిరాళ్ళ ఆదినారాయణ రెడ్డి గారి కట్ట. మొత్తం 3 పిన్న కట్టలు, 50,000 50,000 50,000, మొత్తం 3 పిన్న కట్టలు రెడీ చేశారు. 1.5 లక్ష పచ్చ కాగితాలు. ఆహా! కేక కేక విజయ్ sir land order sir, ఆ చివరికి వెళ్ళిపోవాలా? ఆ చివరి చాలా మంది లోపలికి వచ్చారు, వాళ్ళందరినీ బాడీ పంపారు సార్ బ్యాగ్ అవతలకి. ఆహా! ఆహా! అలా లాస్ట్ లో మీరు ఎనికి జరగాల, దయచేసి సహకరించాలా సార్? లాండ్ ఆర్డర్ చివరికి రావాలి సార్ ప్లీజ్. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి హుజూర్ నగర్ సూర్యాపేట జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహా!
సురేష్ సురేష్ సురేష్.
బాబా సైడ్ వెళ్ళిపోండి అంతా, మేడం సైడ్ వెళ్ళిపోవాలా, చివరికి వెళ్ళిపోవాలి మీరు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
సెంట్రల్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా పవర్ అయినా పొగరైనా నేను దిగనంత వరకే వీర నరసింహారెడ్డి పోరాటమా మజాగా తెకు రికార్డు ఉంది. శివకుమార్ రెడ్డి గారు, కేశవరెడ్డి గారు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశీస్సులతో బట్టపల్లి రాజశేఖర్ గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు రెడీ చేసుకోవాలండి. శేఖర్ గారు ఆలస్యం. ఊరు మారితే పడుకుంది. ఆహా! ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. కొందరు కొడితే ఎక్స్రేలో కనపడుతుంది, ఇంకొందరు కొడితే స్కానింగ్ లో కనపడుతుంది. నేను కొడితే హిస్టరీలో వినపడుతుంది. వీర నరసింహారెడ్డి పుట్టింది పులిచెర్ల, పెరిగింది అనంతపురం, రూలింగ్ కర్నూలు ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, శ్రీ మట్టపల్లి లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ వారి జత పోటీలో ఉన్నాయి.
దీనిలోకి పెట్టాలంటారా?
సోమ సూర్య అగ్నిలోచనుడు, శ్వేతభూషణ వాహనుడు, శూలబాణ భుషంగ భూషణుడు, త్రిపురాసక రక్షకుడు శివుడు. ఆహా! త్వరగా చివరి సెకండ్ వరకు విజయ్ కేకలు. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. స్పందనే స్పందనే. సైలెన్సర్ వేడక్కాల బుల్లెట్లో వెనక నిప్పులు రావాలా కుమారెడ్డి గారు? ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
12 కొట్టాలి బరువేనే
బండ రికార్డు 12 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 30 అడుగులండి. ఆనాడు 2023వ సంవత్సరంలో లాగిన వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చోటపల్లి. ఆహా!
ఎనిమిదోదా ఇది?
వచ్చే 8.
ఏది?
ఇప్పుడు వాళ్ళ పోతే 8 ఏంటి?
టైం ఎంత చెప్పినారా?
అదే 14 నిమిషాల 35 సెకండ్ల.
తూకం బాగుంది.
తూకం
ఉంది, కింద కాలు దిగబడుతుంది.
అది కాళ్ళు బిరుదు ఒక్కుతుంది బాగా.
ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
చూడు ఎంత లోతు.
ఆహా! కేకలేయాలా, రావాలా విజయ్ కేకలు. సందడి సందడి. ఓకేనాడు. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, త్వరలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేకలేయాలా, రావాలా విజయ్ కేకలు. పోరాడాలి మరి చివరి సెకండ్ వరకు.
తిరుగుద్ది నాన్న, వెనకబెట్టు నాన్న,
మళ్ళా కొడుతావురా.
వెనకబెట్టు.
ఒక్కసారి డిసైడ్ బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరు. ఆహా! కేకలేయాలా, రావాలా విదుష కేకలు. సందడి సందడి.
ఎవరు లేరు.
ఆహా! ఒక్కసారి జనాల్లో ఈలలు కేకలు చప్పట్లు. మీ చప్పట్లే నాకు లైలా దుప్పట్లు. నేనేది మొదలు పెట్టను, మొదలు పెట్టితే మొదలు పెట్టను. ఆహా!
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 19 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల శ్రీ మట్టపల్లి లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్ నగర్ వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నది. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు సందడి సందడి. 12 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 30 అడుగుల 6 ఇంచుల లాగితే బండ రికార్డు బ్రేక్ అవుతాడు. కోర్టు అయితే మార్పే సార్, కోర్టు మార్పు కూడా జరిగిందండి ఈ సంవత్సరం. గ్రావెల్స్ పోవడం జరిగింది. ఆహా! సినిమా అయితే 3Dనే అయిపోతు. ఆహా! సమయం 4 నిమిషాలు ఉన్నది కేశవరెడ్డి గారు.
పోయి వాళ్ళకి వచ్చే 12 అవుతుంది.
ఆహా!
ఇది 10ది. వాళ్ళు పోయి మళ్ళీ వాళ్ళకు రావాలి, వచ్చి మళ్ళీ 30 రావాలి. ఈ రౌండ్లో రెండు రౌండ్లు బాగా వచ్చేనే.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 21 నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 21 నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నిన్న ఈ సబ్ జూనియర్ 4వ ప్రైజ్.
సమయం
అన్నా.
3 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. ఆహా!
ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. ఆహాహాహా! 1,50,000 రూపాయలు చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారి కట్ట. మొత్తం 3 భిన్న కట్టలు. ఆహా! సమయం 2 నిమిషాలు ఉన్నది.
ఏమండి ఏమండి ఏమండి
ఆహా! కేకలేయాలా సరే గట్టిగా విజయ్ కేకలు. చప్పట్లు కొట్టాలా, స్పందన రావాలా? ఆహా! ఒకసారి గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతే గట్టిగా కేకలు.
ఆడ గీత తక్కువ అయినా కొద్దీ
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 23 నిమిషాల 50 సెకండ్లు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
ఒక్క నిమిషం అంతే. అందుకు
ఆహా! కేక రావాలా విజయ్. సమయం 30 సెకండ్లు. 10 సెకండ్లు. తాడుబట్టు. మొట్టమొదటి జత శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం, నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 11 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 12వ రౌండ్లో 61 3 ఇంచులండి. అనగా 2811 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి మొట్టమొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.